దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి మండల పరిధిలో న్యూ ఇయర్ సెలబ్రేషన్ పేరుతో నిబంధనలు అతిక్రమిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని దర్శి ఎస్ఐ మురళి హెచ్చరించారు. మద్యం త్రాగి మితిమీరిన వేగంతో వాహనాలు నడిపినా, ట్రిపుల్ డ్రైవింగ్ చేసినా కేసులు నమోదు చేస్తామన్నారు. అర్ధరాత్రి న్యూ ఇయర్ పేరుతో పబ్లిక్ ప్రదేశాల్లో మద్యం తాగి డీజే పాటలతో ప్రజలను ఇబ్బంది పెడితే కేసులు తప్పవని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు.
దర్శి మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను దర్శి ఎస్ఐ మురళీ ఎస్ఐని మాట్లాడుతున్నాను. ముందుగా దర్శి మండల ప్రజలందరికీ రేపు రాబో నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా కొత్త సంవత్సరం రాబోతుందనే ఆనందంతో సంబరాలు చేసుకుంటారు. ఈ సందర్భంగా మేము కొంతమందికి కొన్ని సూచనలు, సలహాలు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇవ్వదలుచుకున్నాం. అవేంటంటే, థర్టీ ఫస్ట్ నైట్ సందర్భంగా కొంతమంది కుర్రవాళ్ళు కానీ కొంతమంది అల్లరిమూకలు కానీ తాగి రోడ్ల మీదకు వచ్చి మోటార్ సైకిల్ మీద, కారుల్లో వాళ్ళు పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ, అరుపులు కేకలతో తిరుగుతూ ప్రజలకి అసౌకర్యం కలిగిస్తూ అలాంటి చర్యలు చేస్తుంటారు. అలాగే రోడ్ల మీదకు వచ్చి తాగి రోడ్ల మీదకు వచ్చి కేక్ కట్టింగ్లు చేసుకుంటూ కనపడిన వాళ్ళందరి మీద రంగులు జల్లుకుంటూ అనవసరమైన న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటారు. అలాంటి వారిని మేము గుర్తించి పట్టుకొని వాళ్ళపైన చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అలాగే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ మేము సాయంత్రం ఆరు గంటల నుంచే రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ని కండక్ట్ చేస్తాం. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరైనా తాగి పట్టుబడితే మాత్రం వాళ్ళు బండి సీజ్ చేసి వాళ్ళని కోర్టుకు హాజరుపరిచి జైలుకు కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. ఆనందంగా కొత్త సంవత్సరం రాబోతుంది, అందరూ సంతోషంగా ఉండాలి. అలాగే కొంతమంది తాగి రోడ్డు మీదకి మోటార్ సైకిళ్ళు ఓవర్ స్పీడ్తో డ్రైవ్ చేసి కింద పడి కొంతమంది కాళ్ళు చేతులు విరగొట్టుకుంటారు, కొంతమంది అయితే ప్రాణాలు కూడా కోల్పోతారు. కొత్త సంవత్సరంలో చనిపోయి మీ కుటుంబంలో ఒక విషాదం నెలకొంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి చర్యలు మాత్రం మానుకోండి. మీరు మీ ఫ్రెండ్స్ తోటి, మీ కుటుంబ సభ్యులతోటి ఇంట్లో కానీ ఎక్కడైనా ఒక ప్లేస్లో సరదాగా హ్యాపీగా సంతోషంగా గడపండి. ఇంట్లోకి వెళ్ళి పడుకోండి. అంతేగాని రోడ్ల మీదకి వచ్చి మాత్రం ఎటువంటి న్యూసెన్స్ చేయకూడదు.
కాబట్టి ఈ సందర్భంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున నేను సూచనలు, సలహాలు ఇవ్వదలుచుకున్నాను. మరొకసారి మా పోలీసు సూచనలు పాటిస్తారని నేను గట్టిగా నమ్ముతూ, మరొకసారి దర్శి ప్రజలందరూ రాబో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతి కుటుంబం, ప్రతి మనిషి హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.